Good morning, నమస్తే to all investors and traders. అందరం బాగుండాలి, అందరూ నేను ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR యూట్యూబ్కు స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేసిన మధ్యలో ఇంపార్టెంట్ వార్తలు కానీ నా కామెంట్ మిస్ కావచ్చు. నా కామెంట్ అండ్ కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు. మీ యొక్క లైక్ సబ్స్క్రైబ్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. సో ఈరోజు టుడే న్యూస్ బిజినెస్ న్యూస్లో ఈరోజు twenty fifth February two thousand twenty five. రేపు శివరాత్రి హాలిడే ఉంది కాబట్టి ఈరోజు ఈ ఈ వీక్ మార్కెట్ కొద్దిగా తక్కువ రోజు ఉందని గమనించండి. Disclaimer: it is education purpose only. I'm not a SEBI registered advisor and it is not buying and selling recommend, గుర్తుండింది. సో మన మార్కెట్ ఈరోజు పె- పెరగడానికి కారణం, పెరగడానికి తగ్గడానికి కారణంగా మనం చూడాల్సింది మూడు ఇండెక్స్ చూడాలి. యూఎస్ఏ మార్కెట్ నిన్న నైట్లో క్లోజ్ అయింది. యూరోపియన్ మార్కెట్ నిన్న మధ్యాహ్నం క్లోజ్ అయింది. అండ్ ఆసియా మార్కెట్ ఈరోజు మార్నింగ్ సిక్స్ థర్టీ నుంచి స్టార్ట్ అవుతుంది. సో వీటి యొక్క గమనం, వీటి యొక్క హెచ్చుతగ్గులు కూడా మన మార్కెట్పై ప్ర- పడే ప్రభావం తప్పకుండా ఉంటుంది కాబట్టి వీటిని మనం రోజు గమనిస్తుండాలి. So Dow Jones thirty three points అప్లో ఉంటే మన నాస్డాక్స్ టూ థర్టీ సెవెన్ డౌన్లో అండ్ ఎస్ఎన్పి ఫైవ్ కూడా థర్టీ పాయింట్ డౌన్లో ఉంది. అండ్ యూరోపియన్ మార్కెట్ కూడా ఆల్మోస్ట్ డౌన్లో ఉంది. ఇంగ్లాండ్ వన్ పర్సెంట్ డౌన్ అయితే ఫ్రాన్స్ సిక్స్టీన్ పాయింట్ డౌన్, ఒక జర్మన్ మాత్రం వన్ థర్టీ పాయింట్ అప్లో ఉంది, అది గుర్తించండి. So U S A stocks, Wall Street ends sharp lower on mounting concern over economic tariffs and మన యూఎస్ఏ ప్రెసిడెంట్ టారిఫ్స్ మూలంగా మొత్తం ఇండియా వరల్డ్ మొత్తం మార్కెట్ హెచ్చుతగ్గులకు లోనవుతుంది. సో దాని మూలంగా ఇది- ఇది ఉందని గమనించండి. ఆసియా మార్కెట్ కూడా ఈరోజు మార్నింగ్ కూడా సింగపూర్ ప్రస్తుతం సింగపూర్ నిఫ్టీ ప్రస్తుతం త్రీ పర్సెంట్ అప్లో ఉంటే మిగతా Hang Seng, Taiwan, Japan four eighty, three hundred, three seventy డౌన్లో ఉంది కాబట్టి ఈ రోజు కూడా మన మార్కెట్ గ్యాప్ డౌన్ ఉంటుంది కాబట్టి కొంచెం మంచి ఫండమెంటల్ షేర్ ఉండడము, లాంగ్ రన్ ఉండడం అనేది మనము ఈ విషయాన్ని మనకు గుర్తు చేసుకుని గమనించండి. సో మార్కెట్లో యథావిధిగా ఆల్మోస్ట్ టూ మంత్స్ నుంచి మన ఫారినర్స్ బై సెల్ చేస్తున్నారు five six thousand two eight six, అది గమనించండి. బట్ మ్యూచువల్ ఫండ్స్ వారు మన five thousand one eight five crores buy buy చేశారు. బట్ దీన్ని బట్టి చూస్తే ముందు ముందు మార్కెట్ పెరగడానికి అవకాశం ఉంది కాబట్టి ప్రతి స్టాక్ మార్కెట్లో హెచ్చుతగ్గులు అవుతుంటాయి కాబట్టి ఎప్పుడైతే మార్కెట్ డౌన్ అయినప్పుడు మంచి షేర్లో ఉండే- నిలబడము, స్టే చేయడము, వీలైతే వాటిని యావరేజ్ చేసుకుంటే పోతే ముందు ముందు వచ్చే లాభాలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంది. నిన్న నిఫ్టీ కూడా two forty three point down అయితే బ్యాంక్ నిఫ్టీ కూడా three twenty down and mid cap, small cap కూడా డౌన్ డౌన్లో ముగిసాయి, గుర్తించండి. బట్ ఇండియా విక్స్ కూడా వలాటిలిటీ చూసి ఇండియా విక్స్ కొద్దిగా తగ్గింది. ఇండియా విక్స్ తగ్గాలి. ఫోర్టీ పాయింట్ ఫోర్ ఫోర్ ఉంది. ఇది టెన్ టు ట్వెల్వ్ మధ్య ఉంటే మార్కెట్ స్థిరంగా ఉన్నట్టు మనం గమనించవచ్చు. అట్లనే P C R Nifty P C R Nifty ratio అంటే పుట్ కాల్ రేషియో కూడా మార్కెట్ ఒక గమనాన్ని చెప్తుంది. ఎప్పుడైతే పీసీఆర్ రేషియో అంటే put call ratio one percent above above ఉంటే అది బులిష్గా అండ్ బిలో ఉంటే బేరిష్గా ఉన్నట్టు దీని యొక్క సంకేతం. బట్ ఇది information future and option data బట్టి ఉంటుంది కాబట్టి మనం గుర్తించాలి. నేను ఆల్మోస్ట్ మన నేను పాయింట్ ఎయిట్ ఉంటే ఈరోజు మా పాయింట్ సెవెన్ వన్ వచ్చింది, తగ్గింది. అంటే దీన్ని బట్టి చూస్తే మార్కెట్ బుల్లిష్గా ఉంటుందని దీని యొక్క మీనింగ్. అట్లనే మన నిఫ్టీ చార్ట్ కూడా చూస్తే కూడా నిఫ్టీ చార్ట్ తగ్గింది ట్వంటీ టూ త్రీ ఫిఫ్టీ. ఇక్కడ resistance twenty three three fifty, twenty three ఫిఫ్టీ వరకు వెళ్తే కానీ మార్కెట్ స్థిరంగా ఉండదు. నిన్న మా ఆల్మోస్ట్ తగ్గింది, చాలా తగ్గింది. మళ్ళీ ఇప్పుడు ట్వంటీ టూ హండ్రెడ్ కూడా పోవడానికి అవకాశం కనిపిస్తుంది, అది గమనించండి. బ్యాంక్ నిఫ్టీ కూడా forty eight six fifty one ఉంది. ఎప్పుడైతే forty nine six forty resistance level దాటుతుందో అప్పుడే మార్కెట్ పెరుగుతుంది కాబట్టి గుర్తించండి. Stop loss forty seven nine eight nine వరకు పోయే అవకాశం ఉంది. ఒకవేళ ఇది దీనికన్నా కిందికి కూడా దాటితే ఇంకా మార్కెట్ పడే అవకాశం ఉంది కాబట్టి అది గమనించండి. సో ఇక్కడ ఫ్యూచర్ ఆప్షన్ ఫ్యూచర్ ఆప్షన్ డాటాను బట్టి ఇక్కడ లాంగ్ బిల్డప్ స్టాక్స్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. అంటే ఈ షేర్లో ఓపెన్ ఇంట్రెస్ట్ పెరిగి ఈ షేర్ పెరుగుతాయని దీని యొక్క మీనింగు ఆ లిస్ట్ ఉంది, అది అది గుర్తించండి. అట్లనే షార్ట్ కవరింగ్ కూడా ఈ షేర్ కూడా ఓపెన్ ఓపెన్ ఇంట్రెస్ట్ అంతకుముందు షేర్లు అమ్మి ఈ షేర్ కంపల్సరీ కొనే స్థితిలో ఉంటారు కాబట్టి ఇవి కూడా పెరగడానికి అవకాశం ఉంటుందిగా ఈ లిస్టు చెప్తుంది. లాంగ్ అన్వైన్ స్టాక్లో అంటే ఇక్కడ ఓపెన్ ఇంట్రెస్ట్ తగ్గేసి ఇక్కడ ప్రాఫిట్ బుకింగ్ అయిపోయింది కాబట్టి ఈ షేర్లు తగ్గడానికి అవకాశం ఉంటుందని ఫ్యూచర్ అండ్ ఆప్షన్ డాటా చెప్తుంది. షార్ట్ బిల్డప్ కూడా ఈ షేర్ కూడా షార్ట్ బిల్డప్ అయ్యి ఇవి కూడా తగ్గడానికి అవకాశం ఉందని గుర్తించండి. ఇక్కడ హైయెస్ట్ డెలివరీ ట్రేడ్స్, నేను హైయెస్ట్ డెలివరీ ఇక్కడ సుమారు వీటిలో సుమారు టెన్ పర్సెంట్ హైయెస్ట్ డెలివరీ జరిగింది ఇక్కడ ఇక్కడ సో వీటి బట్టి ఈ షేర్లో హైయెస్ట్ డెలివరీ అయినప్పుడు ఈ షేర్ పెరగడానికి అవకాశం ఉంటుందిగా గుర్తించండి. సో ఇక్కడ బ్యాండ్ రోజు మాదిరిగానే మన మణప్పురం ఫైనాన్స్, చంబల్ ఫైనాన్స్ గత రెండు మూడు రోజులు ఇవే కంటిన్యూ అవుతుంది, ఇవే బ్యాన్లో ఉన్నాయో గుర్తించండి. And dividends and and other information కింద ఇక్కడ కొంచెం ఇన్ఫర్మేషన్ ఉంది. ఇక్కడ ఎస్బీఐ కార్డ్ డివిడెండ్ ప్రకటించింది టూ రూపీస్ ఫిఫ్టీ పైసా, అది ఈరోజు రికార్డ్ డేటు. అంటే నిన్న అంతకుముందు కానీ ఎవరైతే షేర్స్ కొంటారో వారికి ప్రతి షేర్కు టూ రూపీస్ ఫిఫ్టీ పైసా వచ్చే ఉంది. సో ఈరోజు ఈ షేర్ కొంచెం తగ్గే అవకాశం ఉంది. బట్ దీని మీద ఈరోజు ఒక వార్త ఉంది కాబట్టి ఆ వార్త పెరగవచ్చు. ఇది ఈ వార్త అప్లోడ్ అయిన తర్వాత ఇంకో ఇంకో వార్త వస్తుంది మన వార్తలు అండ్ టెక్నికల్స్, అందులో చూడండి. అండ్ ఎఫ్ఎఫ్సి పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్లో త్రీ ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చింది, దాని రికార్డ్ డేట్ ట్వంటీ ఎయిట్. అంటే ఎవరైతే ఈరోజు ట్వంటీ ఎయిత్ లోపల అంటే ట్వంటీ సెవెంత్ లోపల ఈ షేరు కలిగి ఉంటారో వాళ్ళకు డివిడెండ్ వచ్చే అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. And U S A G D P data event ఉంది ట్వంటీ సెవెంత్ నాడు. సో ఈ డాటా బట్టి కూడా మార్కెట్ హెచ్చుతగ్గులకు లోనే అవకాశం ఉంటుంది. అండ్ ఇండియా జీడిపి కూడా ట్వంటీ ఎయిత్ నాడు ఉంది. సో దీన్ని బట్టి కూడా మార్కెట్ హెచ్చుతగ్గులు ఉందిగా గుర్తించండి. సో ఇది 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 గుర్తించండి, ఇది ఇన్ఫర్మేషన్ అండ్ ఇండెక్స్. దీని తర్వాత కూడా మీకు టెక్నిక్ మన బిజినెస్ వార్తలు అండ్ టెక్ని టెక్నికల్ ఒక వీడియో వస్తుంది, అది కూడా చూసి మార్కెట్లో స్టే ఇన్వెస్ట్గా ఉంటారని భావిస్తూ thanks for watching today Mirror. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం.